చాలా స్పేస్.
ఆపాలి, ఆపాలి. Justice, justice. We want, we want, we want.
M B B S period. లేదు నాన్న, నేను ఎలా అయినా కష్టపడి డాక్టర్ అవ్వాలి నాన్న.
తొందర చదువుకొని పడుకోమ్మా. కంగ్రాట్స్ రా, నువ్వు సాధిస్తావు నాకు తెలుసు.
చదువుకున్నాను అనాటమీ. అరే సగమే చదివాను రా, ఇంకా సగం అలానే ఉందిరా. ఏం కాదురా, బాగా చదివాం, బాగా రాస్తాం. బాగా భారతమ్మ. ఏమైంది? అవునా, ఇక్కడే ఉండండి, కెమెరా తీసుకొస్తాను. కదలొద్దండి, కెమెరా పెట్టుకోండి. ఏ ఎన్నిసార్లు చెప్పాలి, చేతులు వేస్తున్నారు?
ఎవరో నువ్వు అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో తెలీదా?
నాన్న, చాలా అలసిపోయాను. ఇంకా ఇవాళ ఒక పేషెంట్ ని చావు బతుకు నుండి కాపాడాను నాన్న. నాకు చాలా హ్యాపీగా ఉంది నాన్న.
అవునా, నాకు కూడా చాలా సంతోషంగా ఉందిరా. కానీ లేట్ అయిపోయింది, జాగ్రత్త, రెస్ట్ తీసుకోరా.
ఆ నాన్న, నేను సెమినార్ హాల్లోనే పడుకుంటున్నాను నాన్న.
అసలే రోజులు బాగాలేవు నాన్న.
లేదు నాన్న.
కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్కి వాళ్ళకి మద్దతుగా ఆప్జుడా తరపున మేము జూనియర్స్ అందరం కూడా, జూనియర్ డాక్టర్స్ అందరం ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఇది డాక్టర్ గురించి ఒక్కటే కాదు, ఒక అమ్మాయికి ఎక్కడైనా సరే వర్క్ చేసే ప్లేస్లోనే సేఫ్టీ లేనప్పుడు ఇంకా బయట ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయగలం మేము? సో మేము కోరేది ఒకటే, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. దాంతోపాటు వర్క్ చేసే ప్రతి అమ్మాయి, మేబీ సిస్టర్, మేబీ డాక్టర్, ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి వర్క్ ప్లేస్లో సేఫ్టీ కావాలి, వాళ్ళకి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. We need that. Thank you.
ఈరోజు మేమందరం కూడా ఆగస్ట్ తొమ్మిదో తారీఖున కలకత్తా మెడికల్ కాలేజ్లో చెస్ట్ మెడిసిన్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయి మీద జరిగిన దుర్ఘటన గురించి ఈ ప్రొటెస్ట్లు చేస్తున్నాము. స్త్రీలు అనగానే భారతదేశంలో ఒక రెస్పెక్ట్ గుర్తొస్తుంది. స్త్రీలు భారతదేశంలో అన్ని విభాగాలలోనూ ఉన్నారు. Environment, education, sports, science, doctors, engineering, everything, what not. వాళ్ళంతటి వాళ్ళు భారతదేశాన్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. రిటర్న్లో మా మీద చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. Gang rapes, murders, trying to frame murder as suicide, ఇలాంటివి మేము ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇటువంటి స్థితిలో మన భారతదేశం ఉంది. మన భారతదేశంలో స్త్రీల కోసం చాలా యాక్ట్సే ఉన్నాయి, కానీ అవి ఎంతవరకు జరుగుతున్నాయనేది నేను అడ్మినిస్ట్రేటివ్స్ పీపుల్కే వదిలేస్తున్నాను. ఈరోజు జరిగిన ఆ దుర్ఘటన గురించి అయితే మా హోమ్, మా సాక్రెడ్ ప్లేస్ అయిన హాస్పిటల్లో జరిగింది కాబట్టి మేము ఈ రేంజ్కి తిరిగి ఇంత ప్రొటెస్ట్లు చేస్తున్నాము డాక్టర్స్గా. We want justice not only for Moumita, we want justice for every Indian women, we want justice for India. Thank you.